పోలీసులకు మీరంటే ఎందుకు అంత అప్పుడు హడలు ఉండేది?
సార్ నాకు తెలియదు, నాకైతే తెలియదు కానీ అది అట్లా నిలిచిపోయింది జిల్లాలో అయితే అంతే.
ఆ? ఆ! ఆహా! రజిత టార్గెట్ అని ఒక టీమే తిరిగేది కదండి.
అవును సార్, టీమే కదా సార్.
హ్మ్.
రిలయన్స్ ఫోన్లో నా కోసం అచ్చంపేటలో మజీ సిఐ అని 200 ఫోన్లు ఇచ్చిండు.
ఆహా!
ఇప్పుడు ఉన్నాడు మజీ సార్ డిఎస్పి, హైదరాబాద్లో చేస్తుండు.
ఎక్కడ? ఆ!
నా కోసం స్పెషల్గా పంపించిండు.
ఎందుకు 200 ఫోన్లు?
ఏడ కనిపిస్తే ఆడ ఫోన్ కొట్టరు రజితక్క అంతే ఇచ్చేసిండు.
ఆ! హుహు. ఆ!
ఎక్కడ కొడుకు అది కాలే
పోలీసులు ఇంత నిర్బంధం పెట్టినప్పుడు కూడా నల్లమలలో సాంబశివుడు గాని, మీరు గాని, తర్వాత కృష్ణన్న గాని, రమాకాంత్ గాని ఏ విధంగా తప్పించుకున్నారు?
సార్.
అంటే చెంచుల సహకారమైనా లేదు? ఆహా!
ప్రజలు ఇంపార్టెంట్. ప్రజలతో మమేకం అయితే ఎంత ఎవరైనా ఓడిపోతారు. ప్రజలు తలుచుకుంటే ఎవరమైనా మనం చీడ పురుగులమే సార్, నాకు తెలిసినంత వరకు అయితే.
హుహు.
ఇక నేను తిరిగే క్రమంలో బాగా టార్గెట్ చేసిర్రు నన్ను, మామూలు టార్గెట్ చేయలే.
హ్మ్.
ఇక ఏమంటారు దాని బ్యాచీలు రకరకాల ఎదురుపడి పీకులాడుకున్నాం గలీజ్గా.
హుహు.
అప్పుడు నేను మావోయిస్ట్ అని మర్చిపోయినా, నేను
ఎందుకు? ఎవరు? ఏ బ్యాచ్?
పోలీసులు, నేను మావోయిస్ట్ అని మర్చిపోయినా.
ఆహా! ఆ!
వాడు గలీజ్గా అన్నప్పుడు మనం ఎందుకు అనాలి అసలు? యాక్చువల్గా మా పార్టీలో మావోయిస్ట్ పార్టీ అని అనొద్దు గలీజ్గా, మావోయిస్ట్ పార్టీలో గలీజ్గా మాట్లాడొద్దు.
అవును. పీపుల్స్.